Welcome to Drishyam news. పిల్లలు శారీరకంగా మానసికంగా ఎదగాలంటే, చదువుపై మంచి దృష్టి సారించాలంటే, ఆకలి మందగించకుండా ఉండాలంటే ఈ జాతీయ నులి పురుగుల దినోత్సవం ద్వారా పిల్లలకు ఆల్ఫండాజోల్ మాత్రలు అందించడం జరుగుతుందని వైద్యాధికారి డాక్టర్ సుశాంత్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వైద్యాధికారి మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ప్రతి 6 నెలలకు ఒకసారి జాతీయ నులి పురుగుల దినోత్సవం రోజున ఆల్ఫండాజోల్ మాత్రలు చదువుపై మంచి దృష్టి సారించవచ్చునని ప్రతి ఒక్క ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో 5 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలు గల విద్యార్థిని విద్యార్థులు ఆల్ఫండజోల్ మాత్రలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో health supervisor Bhulakshmi, ANM Sumalatha, Asha Sujatha, ప్రధానోపాధ్యాయురాలు విజయ, ఉపాధ్యాయులు Narayana, Srinivas, PD computer operator Eega Naresh, Santosh Thakur, Lachaiah, Sailu, Naveen Ram, Zainab, Naseem, Shaheen, Firdos, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Prasad, Dharpalli మండలం.
దాంట్లోకి వెళ్ళేసి మనకేంటంటే మన ఎదుగుదల తగ్గిపోతుంది. ప్లస్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతాము, లేకుంటే కొంచెం మెంటల్ అట్లా, లేకుంటే తల అంత దృష్టి పెట్టకపోవడం చదువులలో అవన్నీ వస్తూ ఉంటాయి. అవి నివారణ అంటే ఇవి వచ్చి ఒకసారి వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము కాబట్టి ఇది నివారించదగ్గది. కాబట్టి ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనము ఇది నేషనల్ డివార్మింగ్ డే అని చేస్తాం. దీనివల్ల ఒక్కసారి మనం ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల మనకు ఎదుగుదల ప్రాబ్లం ఉండదు అండ్ చదువులలో కూడా మనం ఫాస్ట్ అవుతాం. అండ్ కడుపులలో ఆకలి తగ్గిపోవడం అట్లాంటి సమస్యలు ఏమి ఉండవు. సో మనం కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మీకు. అంటే తల తిరగడం అట్లాంటి, లేకుంటే వాంతి అవ్వడం అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు మీకు. అనుకోవద్దు అంటే తిన్న తర్వాత నాకు ఏమవుతుందో అట్లాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. అందరూ వేసుకోవచ్చు. మెయిన్గా ఎందుకు 18 ఇయర్స్ వరకే ఇస్తున్నామంటే మీరందరూ మీకు ఇస్తాం అంటే మీకు ఆ ఎదుగుదలతో పాటు వేరే డెవలప్మెంట్ పెద్దగా సమాజాన్ని నడిపించేది. అందుకే మెయిన్గా పిల్లల మీదనే దృష్టి పెడుతుంటాం. కాబట్టి మీకే మేము ఎందుకు వేసుకోవట్లేదు, మీకే ఎందుకు వేస్తున్నాం అని ఒక డౌట్ వస్తుంది మీకు. కాబట్టి అట్లాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీరు ఎదుగుతున్న పిల్లలు కాబట్టి మీరు ఫ్యూచర్స్ బాగుండాలి. ప్లస్ మీకు ఒకసారి గవర్నమెంట్ మనకు ట్యాబ్లెట్స్ ఇచ్చి పిల్లలకి ఆఫ్టర్ తిన్న తర్వాత.